What I ate on Sunday version. Sunday రోజు ఏమేమి తిన్నాను అని చెప్పేసి, ఎర్లీ మార్నింగ్ అయితే నేను ఫస్ట్ చాయ్తో నా డే స్టార్ట్ చేశాను. ఆఫ్టర్ that బ్రేక్ఫాస్ట్లోకి మైసూర్ బజ్జీ విత్ మంచి యమ్మీ అండ్ పీనట్ చట్నీ అనమాట. మైసూర్ బజ్జీ అని ఎందుకంటున్నానంటే ఇది బోండా షేప్లో రాలే కాబట్టి బజ్జీ అని నేను తీసుకుంటున్నాను. దీని యొక్క లాంగ్ రెసిపీ సండే వ్లాగ్లో షేర్ చేస్తాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఒక ఫంక్షన్కి వెళ్ళాము, ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి. ఫుల్ వెజ్ మీల్స్ ఎంత యమ్మీగా ఉన్నాయంటే కడుపు నిండా తిన్నాం, అంత బాగుందన్నమాట. సో పూర్ణం, అలాగే మిర్చి బజ్జీ, salad, cake, puri with paneer curry, yummy pulihora. ఆ తర్వాత కొంచెం వెజ్ బిర్యానీ విత్ వంకాయ masala curry, papads, white rice with పెరుగు, last finally ice cream. So అన్నీ తినలేకపోయాము, కొంచెం కొంచెం తిన్నా కూడా హెవీ అయిపోయింది. సాయంత్రం ఇంటికి వచ్చేసి కాఫీ తాగి నైట్ డిన్నర్లోకి నేను, నా కూతురు ఎంచక్క స్పెషల్ చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని తినేసామన్నమాట. That's the what I ate on Sunday version. Short నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.